హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు షార్ట్లో కొత్తిమీర ఎలా నిల్వ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఎక్కువ ఎక్కువగా తెచ్చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అది కుళ్ళిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి. చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ముందుగా కొత్తిమీరని ఇలా తుంచేసి పెట్టుకుంటాం కదా, దాంట్లో పండుటాకులు ఏమన్నా ఉంటే తీసేసేయాలి. తీసేసి ఒకసారి కడిగేసి ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకోవాలి. ఇసుక అట్లా ఉంటుంది కదా, దానికోసం ఒక రెండు మూడు సార్లు కడిగేసుకొనేసి ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకోవాలి. ఎండలో అయినా పెట్టేసుకోవచ్చు, కాకపోతే ఎక్కువ ఎండపోనీ ఎండిపోనీయకుండా కొంచెంగా తడిపోతే సరిపోతుంది. తడి ఉండకూడదు, అలా ఉండేలా చూసుకోండి, సరిపోతుంది. తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొనేసి దానిలో కొంచెంగా సాల్ట్ వేయండి, కొంచెం అయితే సరిపోతుంది. ఆ తర్వాత కొంచెంగా పసుపు వేయండి. దానిలోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేయండి. కొత్తిమీర ఎక్కువగా ఉందనుకోండి, కొంచెం ఎక్కువగా ఉప్పు, పసుపు, ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి అట్లా. తర్వాత దాన్ని పల్స్ మోడ్లో మాత్రమే ఒక టూ త్రీ టైమ్స్ పల్స్ ఇచ్చామంటే ఇలా మెదిగిపోతుంది. చూడండి, చిన్న చిన్న ముక్కలు ఉండే విధంగా చేసుకోవాలంతే. ఇలా చేసుకున్నామంటే కూరల్లో వేసుకున్న టేస్ట్ ఏమాత్రం మారదు, చాలా బాగుంటుంది. ప్లాస్టిక్ జార్లో మాత్రమే నిల్వ చేసుకోండి. స్టీల్ వాటిల్లోనైతే పాడైపోతూ ఉంటాయి గిన్నెలు. గ్లాస్ జార్లో కూడా నిల్వ చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే, ఇలా పెట్టేసుకుంటే చాలా రోజుల పాటు నిల్వ ఉంటుందండి. Thank you for watching.